Hi viewers, తెలంగాణలో ప్రజెంటు మన ప్రజాభవన్ దగ్గరకు వచ్చి ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం కొంతమంది కంప్లైంట్స్, అర్జీలో దరఖాస్తులు ఇస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తులు అది వేరండి, ఓకేనా? ఇలా సమస్యల తాలూకు వస్తున్న జనాలు అత్యధికం ధరణి పోర్టల్కి సంబంధించే ఉంది. మరి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి ఆ ధరణి పోర్టల్ ఎందుకు తెచ్చాడో, దానివల్ల ఇన్ని సమస్యలు ఉన్నా సరే దాన్ని మరి గొప్పగా ఎలా చెప్పుకున్నారో, నమ్మి మరి కొంతమందిని ఈ బీఆర్ఎస్ని ఎలా గెలిపించారో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు ఏం చెప్పున్నారు, ఎవరు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్స్ అప్పుడు కూడా ఈ ధరణి పోర్టల్లో బోల్డెన్ సమస్యలు ఉన్నాయి, మేము వచ్చాక మొత్తం ప్రక్షాళన చేసి భూమాత పోర్టల్ అని పెడతాము అన్నారు. ఎగ్జాక్ట్ ఇప్పుడు అదే చేశారు. భూమాత పోర్టల్ పెట్టాలంటే దానికి ముందు ముందు సమస్యలు ఏంటో చూడాలిగా. అండ్ సిసిఎల్ఏ సంబంధించి అంటే chief commissioner of land administration, CCL, yes, chief commissioner of land administration, CCLA వారిలో ఎవరెవరు ఉన్నారు, ఏంటి సమస్యలు ఏంటి మొత్తం చూడాలంటే మరి అప్పుడు ఎలాగా ఒక కమిటీ ఫామ్ చేయాలి. సో సిసిఎల్ఏ మెంబర్ ఒకళ్ళు, ఈ AICC Kisan cell vice president Kodand Reddy, retired IAS Raymond Peter and ప్రముఖ లాయర్ మా మిత్రులైన సునీల్ గారు. ఈయన వచ్చేసి నల్సార్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ కూడా చేస్తున్నారు. అండ్ బయట భూములకు సంబంధించి, ల్యాండ్స్కి సంబంధించి ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాలు ఇచ్చున్నారు. సో the best knowledge ఉంది ఈయనకి ల్యాండ్స్ మీద. సో ఆయన తర్వాత retired special grade deputy collector Madhusudan ఆయన. సో ఈ సిసిఎల్ అంటే ఈ చీఫ్ కమిషనర్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్లో ఒకళ్ళు కోదండ రెడ్డి గారు, రేమండ్ పీటర్, సునీల్ గారు అండ్ మధుసూదన్, వీళ్ళ ఐదుగురితో కూడినటువంటి ఒక కమిటీ ఫామ్ చేశారు. వీళ్ళకి ఇప్పుడు ఏం చేస్తారు, అవసరమైన మేరకు మరల ఈ కమిటీలో కొంతమంది కూడా చేర్చుకుంటారు. చేర్చుకొని అసలు ఈ ధరణి పోర్టల్ ఏంటి, అసలు అందులో సమస్యలు ఎక్కడ వస్తున్నాయి, ఇప్పుడు ఉన్నటువంటి పోర్టల్ని తీసి భూమాత పోర్టల్ పెట్టాలి అంటే ఏ ఏ వాటిని తీసేయాలి, కొత్త ఏవే కలపాలి, ఇవన్నీ కూడా చేసి వాళ్ళు పెట్టబోతూ ఉన్నారు. ఓకేనా? సో కొద్ది రోజులు వెయిట్ చేయండి, అన్ని ఒక్కొక్కరికి వస్తాయి. తర్వాత ఈ రైతులకు రుణమాఫీకి సంబంధించి ఎంతమంది అంటే చూస్తే 30 లక్షల మంది రైతులు తేలుతా ఉన్నారు. 32,000 కోట్లు దాదాపు పెట్టుబడి సాయంగా వాళ్ళు లోన్లు తీసుకోవడం జరిగింది. ఇందులో వీళ్ళు ఎన్నికలప్పుడు చెప్పింది ఏంటిది, 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ అన్నారు. అలా మీరు తీసుకున్నటువంటి రుణం లక్ష అయినా దానికి వడ్డీ ఒక 50,000 అయినా 1,50,000 కూడా మాఫీ చేస్తారు. గత ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, లక్ష వరకు రుణమాఫీ అని 25,000 ఒకసారి, 10,000 ఒకసారి ఇలా ఇచ్చుకుంటా పోయినారు. ఈలోపు ఏమైంది, వడ్డీలు వడ్డీలే సరిపోయింది. ఇప్పుడు వీళ్ళు అట్ట అంటలేదు, మేము మొత్తం కూడా లెక్క తీస్తాం, ఇందులో భాగంగా 2 లక్షల లోపు ఎంతమందికి అయితే ఉందో మేము మాఫీ చేస్తామన్నట్టు చెప్తాను. దానికి సంబంధించి కూడా మొత్తం కూడా రెడీ చేస్తున్నారట. సో త్వరలో తెలంగాణలో ఉన్నటువంటి రైతులు కానీ అండ్ కౌలు రైతులకు సంబంధించి రైతు బంధు విషయంలో కూడా వాళ్ళు రైతు భరోసా అన్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు, ఇది కూడా ఏ బేస్ మీద ఏంటి అది కూడా మొత్తం చూస్తూనే ఉన్నారు. వాళ్ళు ఏమన్నారంటే ఒకటే మాట అంటున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, రేవంత్ రెడ్డి కానీ, తర్వాత భట్టి విక్రమార్క కానీ, రిమైనింగ్ పొన్నం ప్రభాకర్ ఎవరైతే ఈ కమిటీ దుద్దిళ్ళ శ్రీధర్బాబు లైక్ వీళ్ళంతా ఏమంటారంటే, అయ్యా మేము గెలిచి నెల రోజులైంది, ఆల్రెడీ నెల రోజులు మేము పనులు చేస్తూనే ఉన్నాం, మేము మరల వచ్చే ఎన్నిక వరకు పనులు చేస్తూనే ఉంటాం. బట్ మేము ఇచ్చిన 6 గ్యారంటీలు సంబంధించి 100 రోజులలోపు చేయాల్సినవి, 45 రోజుల్లోపు 30 రోజుల్లోపు మేము చెప్పాల. కాబట్టి కొంచెం స్లోగా అవుతుంది, కొంచెం స్లో is nothing but వేగవంతమైన పని జరుగుతూ ఉంది, కానీ కొంత టైం అనేది పడుతుంది. బట్ అది కూడా మీకు చెప్పిన ఇన్ టైంలోపు జరిగింది అని అంటున్నారు. కాబట్టి వేరే వేరే రాజకీయ పార్టీలు హడావుడి చేసే దాన్ని బట్టి మీరు ఏమైనా కంగారు వద్దు, కూల్గా ఉండండి, అంతా మంచిగా జరిగింది. రుణమాఫీ విషయంలో కావచ్చు, ఈ ధరణి పోర్టల్ విషయంలో కావచ్చు, అన్నీ కూడా సవ్యంగానే నడవబోతే నాకైతే అనిపిస్తా ఉంది.